సీఎం కప్ రెండు వేల ఇరవై నాలుగు ఆటలను ప్రారంభించిన మున్సిపల్ చైర్మన్ శ్రీ కౌకుట్ల చంద్ర రెడ్డి. నాగారం పురపాలక సంఘం పరిధిలోని సెరెనిటీ స్కూల్ గ్రౌండ్ నందు గౌరవ నాగారం మున్సిపల్ చైర్మన్ శ్రీ కౌకుట్ల చంద్ర రెడ్డి గారు సీఎం కప్ రెండు వేల ఇరవై నాలుగు ఆటలను ప్రారంభించడం జరిగింది. ఈ కార్యక్రమంలో చైర్మన్ గారు మాట్లాడుతూ మెరుగైన జీవితానికి క్రీడలు దోహదపడతాయని, పట్టణాల నుంచి ప్రపంచానికి విజేతలుగా తెలంగాణ నెంబర్ వన్ రాష్ట్రంగా పేరు తేవాలని కోరారు. ఈ కార్యక్రమంలో వైస్ చైర్మన్ శ్రీ బండారి మల్లేష్ యాదవ్, మున్సిపల్ కమిషనర్ శ్రీ ఎస్ భాస్కర్ రెడ్డి, పద్నాలుగో వార్డు కౌన్సిలర్ శ్రీనివాస్ గౌడ్, పదిహేనో వార్డు కౌన్సిలర్ ఎం వెంకటరెడ్డి, పద్దెనిమిదో ward councillor Panga Haribabu, Nagaram Congress party president Muppu Srinivas Reddy, వివిధ స్కూల్ పిల్లలు, మున్సిపల్ సిబ్బంది పాల్గొన్నారు.
స్కూలు అంతా సెరెనిటీ ఉన్నారు గవర్నమెంట్ స్కూల్. ఆహా, ఓన్లీ మీరు కూడా బాగా ఆడతారా? తప్పు ఉండాలి, టఫ్. ఏదో చిట్టు ఓడిపోదు. ఎవరు గెలిచినా ఎవరు ఓడినా టఫ్ ఉండాలి. బాగున్నారు. పేరు శ్రీకాంత్. శ్రీకాంత్ ఈ క్లాసు, ఈ స్కూలు చెప్పండి. విన్నారా?
Nagaram and Saint Mary Bethany School.